తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్ల విషయంలో గతంలో కొన్ని నిబంధనలు ప్రకటించడం జరిగింది. ఆ నిబంధనలు ఏంటంటే L one, L two, L three. L వన్లో ఎంపిక కాబడిన నిరుపేదలు అని చెప్పి అప్పుడు తీర్మానం చేయడం జరిగింది. ఎల్ టూలో కొంతమంది సగం సగం నిర్మాణాలు, రేకులు ఇట్లాంటి ఉన్న వాళ్ళకు ఎంపిక చేయాలని అనుకున్నారు. ఎల్ త్రీలో స్థలము అసలు లేకుండా ఇండ్లు కూడా లేని వారికి స్థలం ఇచ్చి ఇండ్లు నిర్మాణం, ఇలా మూడు సెక్టార్లుగా విభజించింది. విభజించి అప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రకటన ఏంటంటే, మేము ఐదు ఐదు లక్షలు ఇస్తాము, మీరు ఎంతన్నా డబ్బులు కలుపుకొని ఎంత పెద్ద ఇల్లు అయినా నిర్మించుకోవచ్చు, మా ఇంటి నమూనాలు ఏమి ఉండవు అని చెప్పి ప్రకటించడం జరిగింది. కానీ రోజువారీగా ప్రకటనలలో చాలా మార్పులు వస్తూ ఉన్నాయి, వ్యత్యాసాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఐదు వందల గజాలు ఉండాలి, ఆరు వందల గజాలు ఉండాలి, ఏడు వందల గజాలు లోపే నిర్మించాలి. ఆనాడు ఒక లెట్రీను, ఒక కిచెన్ ఉంటే చాలు, కొలతలు ఏం అవసరం లేదు, నిబంధనలు ఏం లేవు, ఎట్లయినా నిర్మించుకోవచ్చు, ఈ రెండు నిబంధనలు ఖచ్చితంగా పాటించాలన్నారు. ఇలా నిబంధనలు మార్చుకుంటూ పోవడం వల్ల అధికారులు సైతం గందరగోళ పడతా ఉన్నారు. ప్రజలు కూడా గందరగోళ పరిస్థితుల్లో ఎంపికలు ఎలా జరుగుతాయనే ఆశ్చర్యకరంగా మారిపోతూ ఉంది. దాంతోపాటు కొత్తగూడెం మున్సిపాలిటీలో అయితే ఎల్ వన్ పేరుతో ముప్పై ఆరు వార్డుల్లో వార్డుకు ఒక యాభై చొప్పున పేర్లు ఎంపిక జరిగినాయి అనుకుందాము, సుమారు రెండు వేల ఐదు వందల మంది ఉంటారు. ఎల్ వన్లే నిరుపేదలు అని చెప్పి తీర్మానం. ఎల్ వన్ అయిపోయిన తర్వాత ఎల్ టూ, ఎల్ త్రీ ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఎల్ వన్లో ఉన్నోళ్ళను ఎల్ టూలో ఉన్నోళ్ళు, ఎల్ త్రీలో ఉన్నోళ్ళను కూడా ఇవ్వచ్చు అనే నిబంధన. అసలు ఎల్ వన్లో ఉన్నోళ్ళకి ఇండ్లు రావట్లేవు. ముప్పై ఆరు వార్డుల్లో వార్డుకు పది చొప్పున, ఎనిమిది చొప్పున ఇస్తూ ఉన్నారు. దీనివల్ల లబ్ధిదారులకు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. ఏదైతే మంత్రి పొంగులేటి గారు రోజుకో ప్రకటన చేస్తూ ఉన్నారో అది బాధాకరము. ఇప్పటికైనా కొత్తగూడెం మున్సిపాలిటీలో ముప్పై ఆరు వార్డులకు పట్టణాల్లో ఐదు వందలు ఇండ్లు ఇవ్వమని చెప్తా ఉన్నారు. ఐదు వందలు కాదు, ఎల్ వన్లో ఉన్న అందరికీ కొత్తగూడెంలో కేంద్రం అది, మున్సిపాలిటీ కేంద్రము, పెద్ద పట్టణము కాబట్టి రెండు వేల ఐదు వందల ఇండ్లు కొత్తగూడెం పట్టణానికి ముప్పై ఆరు వార్డులకు మంజూరు చేయాలి. వార్డుకు సుమారు ఇరవై ఐదు ఇండ్లు మంజూరు చేయాలని చెప్పి రోజుకో ప్రకటనలు కాకుండా నిర్దిష్టమైన ప్రకటనలు చేయాలని చెప్పి ఒక ప్రకటన గతంలో చేశారు, వాటికే కట్టుబడి ప్రభుత్వం ఉండాలని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.